మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. వేరుశనగను సామాన్యుడి జీడిపప్పు అంటారు. వేరుశనగల్లో ఫాస్ఫరస్, ప్రోటీన్, ఫైబర్, విటమిన్లు, potassium, copper, iron, selenium, zinc, calcium వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. వేరుశనగలో మోనో అన్సాచురేటెడ్, పాలీ అన్సాచురేటెడ్ కొవ్వులు పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండెకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించటంలో, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించటంలో సహాయపడతాయి. వేరుశనగలో యాంటీ ఆక్సిడెంట్స్ అధిక స్థాయిలో ఉండటం వల్ల గుండె ఆరోగ్యానికి దోహదం చేస్తాయి. ఈ గింజలను నీటిలో నానబెట్టి తినటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వేరుశనగలు యాంటీ ఆక్సిడెంట్స్కు మంచి మూలం. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. నానబెట్టిన వేరుశనగలను ఖాళీ కడుపుతో తినటం వల్ల జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం, ఎసిడిటీ సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. నానబెట్టిన వేరుశనగలను రోజు ఉదయం తింటే రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఇవి గుండెపోటు, గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాలను తగ్గిస్తాయి. కాల్షియం, మెగ్నీషియం సమృద్ధిగా ఉండే పల్లీలను ఖాళీ కడుపుతో తింటే ఎముకలు కూడా బలపడతాయి. వేరుశనగలో ఉండే కొవ్వు ఆమ్లాలు, విటమిన్లు కంటి చూపును, జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తాయి. రాత్రిపూట నానబెట్టిన వేరుశనగలను ఉదయాన్నే పొట్టు తీయకుండా తింటే మంచి ఫలితాలు ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. నానబెట్టిన వేరుశనగల్లో ఉండే ప్రోటీన్లు అధిక శాతం మన శరీరానికి అందుతాయి. ఇందులో ఉండే పాలీఫినాల్స్ మన శరీరంలో కలిసిపోయి మన శరీరాన్ని ఆరోగ్యవంతంగా, చర్మాన్ని కాంతివంతంగా ఉండేలా చేస్తాయి. దానితో పాటు చర్మాన్ని డీహైడ్రేట్కు గురి కాకుండా తాజాగా ఉండేలా చేస్తుంది. ఈ వేరుశనగ తినటం వల్ల క్యాన్సర్, గుండె సంబంధిత వ్యాధుల నుండి తప్పించుకోవచ్చు. ఈ వేరుశనగ విత్తనాలను పొట్టుతో సహా తినటం వల్ల శరీరంలో కొవ్వు కరిగి సన్నగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. విటమిన్ సి మరియు గ్రీన్ టీల ద్వారా లభించే యాంటీ ఆక్సిడెంట్లు ఇలా నానబెట్టిన వేరుశనగ విత్తనాల తొక్కలోనే అధికంగా ఉన్నాయి. తద్వారా రోగనిరోధక శక్తిని పెంచి రోగాలు దరిచేరకుండా చేస్తాయి. నానబెట్టిన వేరుశనగలు తినటం కంటే చాలామంది ఉడికించిన వేరుశనగలు తినటానికి ఇష్టపడతారు. అయితే ఈ ఉడికించిన వేరుశనగలు తినటం వల్ల కలిగే ప్రయోజనాలు చాలామందికి తెలియదు. ఉడికించిన వేరుశనగలు తినటం వల్ల బోలెడన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఉడికించిన వేరుశనగల్లో డ్రై ఫ్రూట్స్తో సమానమైన పోషకాలు ఉంటాయి. వీటిని తినటం వల్ల విటమిన్ ఇ పుష్కలంగా లభిస్తుంది. అదేవిధంగా శరీరంలో అవయవాల ఎదుగుదలకు కావలసిన బి కాంప్లెక్స్ విటమిన్లు లభ్యమవుతాయి. ఎర్ర రక్త కణాల పెరుగుదలకు ఈ విటమిన్ బి బాగా ఉపయోగపడుతుంది.
అలానే ఎముకలను, నరాలను ఉత్తేజితం చేసి ఆరోగ్యంగా ఉంచుతుంది. మధ్యాహ్న భోజనం మరియు రాత్రి భోజనం మధ్య సమయంలో సాయంకాలం పూట స్నాక్స్ సమయంలో ఉడికించిన వేరుశనగలు తీసుకోవటం వల్ల సాయంత్రం పూట వచ్చే నీరసం తగ్గుతుంది. బెల్లం మరియు వేరుశనగలు కలిపి తినటం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. వేరుశనగల్లో ఉండే ఫోలిక్ యాసిడ్, ప్రోటీన్లతో పాటు శరీరానికి కావలసిన బోలెడు పోషకాలు ఉంటాయి. బెల్లంతో కలిపి వీటిని తినటం వల్ల రక్తహీనత దూరం అవుతుంది. పల్లీలు తరచూ తినటం వల్ల రోగనిరోధక వ్యవస్థ బలపడటంతో పాటు గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అలాగే మహిళల్లో ఋతు సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. శరీరంలో రక్త ప్రసరణ కూడా పెరుగుతుంది. ఉడికించిన వేరుశనగల్లో ఫ్లావనాయిడ్స్, పాలీఫినాల్స్ ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఇవి శరీరంలో రక్షణ వ్యవస్థకు నష్టం కలిగించే ఫ్రీ రాడికల్స్తో పోరాడి క్యాన్సర్, గుండె జబ్బులు, షుగర్ వంటి సమస్యలు రాకుండా దూరంగా ఉంచుతాయి. వేయించిన వేరుశనగల్లో క్యాలరీలు అధికంగా ఉంటాయి. అదే ఉడికించిన వేరుశనగల్లో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కాబట్టి బరువు తగ్గాలనుకునేవారు ఉడికించిన వేరుశనగలు తినటం ఉత్తమం. ఉడికించిన వేరుశనగల్లో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. కాబట్టి ఇది జీర్ణ సంబంధిత సమస్యలను సులభంగా నయం చేయటంతో పాటు మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. సాయంత్రం పూట ఉడికించిన వేరుశనగ గింజలు తినటం వల్ల మెదడు ఆరోగ్యానికి, శరీర కండరాల ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడతాయి. ఉడికించిన వేరుశనగలను ప్రతిరోజు తీసుకోవటం వల్ల వీటిల్లో ఉన్న మెగ్నీషియం ఎముకలతో పాటు నరాలను ఉత్తేజితం చేసి ఆరోగ్యంగా ఉంచటంలో సహాయపడతాయి. పోషకాల లోపంతో బాధపడుతున్న వారు ఉడికించిన వేరుశనగలు రోజువారీ ఆహారంలో చేర్చుకోవటం వల్ల మంచి లాభాలు చేకూరుతాయి. కాబట్టి వీలైనంత వరకు ఉడకబెట్టిన వేరుశనగ గింజలను రోజువారీ ఆహారంలో తీసుకోవటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందటంతో పాటు అనారోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. అందుకే వేరుశనగ గింజలను పేదవాడి జీడిపప్పు అంటారు.